రాజీ ఏం చేస్తున్నావు?
బావా చికెన్ కర్రీ అయినా పలావ్ చేస్తున్నాను.
ఏంది ఈరోజు మెరుపు తీగలాగా ఉన్నావు?
బాడా
సరే సరే చెప్పు. ఏం చెప్పు?
మాట్లాడు మాకు, నాకు ఆకలి చూశారు బా.
సరే నేనేమన్నాను, మెరుపు తీగలా ఉన్నావు అంటే తప్పేముంది చెప్పు. ఏంది రోజు ఈరోజు గొడ్ల గొప్పలాగా ఉన్నావు? ఏంది స్పెషల్ ఉందనుకుంటున్నా, అందుకే మా గొడ్లు. అబ్బా సత్యంగా ఈరోజు చుట్టాలు రాబోతున్నారండి. రాజు తుమ్మిందిగా. చెప్పు రాజీ, గొడ్ల గొప్ప ఏంది నేను చండాలంగా ఉన్నావు? సరే కానీ నువ్వు కోపమా, అలిగావా, ద్వేషమా? నక్కుపోయిద్ది చాకుది, ఎందుకు అనవసరంగా పనిస్తావు? చెప్పాలి, వినాలి. ఈరోజు రాజకుమారి మెరుపు తీగలా రెడీ అవ్వడానికి కారణం ఏంది?
మన సబ్స్క్రైబర్లు మన ఇంటికి వస్తున్నారు.
ఏంది
మన సబ్స్క్రైబర్లు మన ఇంటికి వస్తున్నారు.
మన సబ్స్క్రైబర్లు మన ఇంటికి రాబోతున్నారా మొదటిసారిగా?
అవును,
ఎక్కడి నుంచి, ఏ ఊరు, ఎప్పుడు?
గుంటూరు నుంచి వస్తున్నారు.
గుంటూరు నుంచా? ఆహా, ఎవరళ్ళు?
మనకి అంతగా తెలియదు, మన సుబ్బు వాళ్ళు వెళ్ళారు చూడు, ఆ అక్కోళ్ళు వస్తున్నారు.
ఆహా, అనిత సిస్టరా?
అనిత అక్క వాళ్ళు వస్తున్నారు.
సరే మరి మన సబ్స్క్రైబర్లు వస్తున్నారంటే మరి ఒక ప్రేమ విందు ఏదో ఒకటి మొత్తం ఏర్పాటు చేయాలి కదా.
చేస్తున్నావుగా చికెన్ కర్రీ, అలానే పులావ్ పులావు చికెన్ కర్రీ పులావు.
ఏం చేస్తున్నావు? చికెన్ కర్రీ ఎప్పుడు కామనేగా. ఓహో, చికెన్ కర్రీ పలావ్. ఓకేనండి, ఇంకెప్పుడు మీరు వీడియోలు చూస్తే మన సబ్స్క్రైబర్లు ఇంకా రాజీ వంట చూస్తుంటే నూరూరు పోతుంది అనేవాళ్ళు. అలాంటిది ఈ రోజు రాజు చేతుల మీద చేసే వంట రుచి చూడబోతున్నారు అన్నమాట మన సబ్స్క్రైబర్లు, అంతేనా?
అవును అవును,
సరే, నేను ఇప్పుడు ఒక భర్తగా ఒక భార్యని మెరుపు తీగలా ఉన్నవి ఏంది అన్నాను, తప్పేముంది దాంట్లో? మెరుపు తీగ ఒకసారి వచ్చిపోమ్మా సరికి అమ్మని తిరిగి వచ్చి చూసావా నువ్వు? ఆ మెరుపు తీగ కాదు, నేను మామూలుగా మెరుపు తీగ అన్నాను. ఓకేనా? ఓకేనండి, ఇంకా మన సబ్స్క్రైబర్లు దగ్గరలో ఉన్నారంట, అంటే ఏల్చూరు దగ్గరలో ఉన్నారు. ఇంకొకవేళ కారు మంచి వెళ్తాను నేను, ఇంకా ఒకవేళ వాళ్ళు అడ్రస్ కొంచెం తెలియకపోతే నేను పోయి పికప్ చేసుకొని తీసుకొస్తాను. రాజకుమారి అని రెడీ అయినా మరి?
రెడీ అయింది బావా.
రాగానే ఇంకా భోజనం చేస్తారు, ఆకలితో వచ్చి ఉంటారు. ఎప్పుడో 10-9 గంటలప్పుడు బయలుదేరారంట. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 1 గంట అవుతుందండి. ఇంకా సాహస్ బాబుని సుహాసిని పిల్లలందరినీ రెడీ చేసేసాను. రాజకుమారి ఉదయం లేచి ఇంకా మన సబ్స్క్రైబర్లు ఎలా మాకు పరిచయం అయ్యారంటే, మొన్న మా తమ్ముడు మా చెల్లెది కొడుకుది పుట్టినరోజు అయితే ఆ రోజు అక్కడ ఈవెంట్కి వెళ్ళారు కదా బర్త్డే సెలబ్రేషన్కి.
అన్నం ప్రశ్న ఎప్పుడు వెళ్ళారు కదా,
చెప్పు.
అన్నం ప్రశ్నకి సుబ్బు వాళ్ళు వెళ్ళారు కదా, అప్పుడైతే సుబ్బు వాళ్ళకి మన చేత నెంబర్ ఇప్పించుకొని సుబ్బు వాళ్ళకి కాంటాక్ట్ అయ్యారు వాళ్ళు. సుబ్బు నెంబర్ ఫోన్ చేసి మా ఇంటికి రాండి ఒకసారి సుబ్బు బుజ్జి అని చెప్పేసి వాళ్ళిద్దరు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత బుజ్జికి శారీ పెట్టి ఇంకా అలానే మన సుహాసినికి 2 గౌన్లు కూడా పంపించిందండి అక్క అయితే.
ఆ రోజే.
ఇంకా ఆ రోజే ఇంక అప్పటి నుంచే ఇంకా మమ్మల్ని కూడా రమ్మంది. ఇంకా ఆ రోజు మాకు కుదరక వెళ్ళలేదండి. ఇంకా నిన్నటి నుంచి ఇంకా మేమే ఫోన్ చేస్తున్నాం రాక్క రాక్క అని చెప్తే ఇంకా ఈరోజు వస్తున్నారనమాట.
ఇంకా మనం చూడాలని చెప్పేసి ముఖ్యంగా రావాలని.
మనల్ని అసలు కలవాలని చెప్పేసి ఎప్పటి నుంచి అడుగుతుంది రాజీ అన్నయ్యని నిన్ను చూడాలి, మీ ఊరు వస్తాం ఒకసారి అని చెప్పేసి అన్నారు.
అలానే వీళ్ళతో పాటు మన సబ్స్క్రైబర్లు కూడా చాలామంది ఫోన్ చేసి అన్న మీ ఊరు చూడాలన్నా, మిమ్మల్ని కలవాలన్నా, పల్లెటూరు నేచర్ అంతా మేము చూడాలని చెప్పేసి చాలామంది ఆస్తూ ఉంటారు. ఇంకా మన సబ్స్క్రైబర్ ఎవరు ఫోన్ చేస్తూ ఉన్నారు. రాజ్ కుమార్ ఉదయం లేచి అన్ని పనులు చేసుకుంది. అసలుకి ఈ రోజు ఎంత నీట్గా చేసుకుందంటే అంత నీట్గా చేసుకుంది అన్నమాట ప్రతిదీ. ఇగోండి ఇంక ఈ మెల్ల అంతా శుభ్రంగా గడ్డి ఉంటే మొత్తం పీకేసింది. పీకేసి మొత్తం శుభ్రంగా బట్టలు మొత్తం ఉతికేసుకొని గిట్టు కూడా ఈ మెల్ల మనకు వాటరింగ్ చేసుకొని కిచెన్ మొత్తం శుభ్రం చేసుకొని. ఓకేనండి, ఇంకా మన సబ్స్క్రైబర్స్ వస్తున్నారంటే మన బంధువులు వచ్చినట్టే లెక్క కదా, మన కుటుంబ సభ్యులు వచ్చినట్టే కదా లెక్క, మనకి సంతోషం. అందుకని చెప్పేసి ఇంకా మనం ఒక ప్రేమ విందు కూడా ఏర్పాటు చేస్తాం. త్వరగా ఇంకా భోజనాలు కూడా ఏర్పాట్లు కూడా జరుగుతాయి. ముందైతే మన సబ్స్క్రైబర్లు తీసుకొస్తాను పోయి. సబ్స్క్రైబర్లు గుంటుపాలెం వచ్చారంట, ఇంకా కొంచెం పైకి పోతున్నారు. అమ్మ ఇంకా గుంటుపాలెం వస్తే మన ఊరు వచ్చినట్టే ఉండండి, నేను పికప్ చేసుకుంటాను చెప్పేసి చెప్పాను అనమాట. నేను వెళ్తున్నా, మరి పోయి తీసుకొస్తాను.
సరే
సాస్ బాబు నేను ఇద్దరు వెళ్ళి పికప్ చేసుకుంటాం.
ఇది పిల్లలు తీసుకో.
మన ఫ్యామిలీ మెంబర్స్ వస్తున్నారు. సాస్ బాబు హ్యాపీయేనా? నోట్లో వేలు పెట్టుకోకూడదమ్మా, తప్పు. Okay cute boy. Sauce బాబు ఈరోజు స్కూల్ కూడా వెళ్ళలేదండి, స్కూల్ కూడా వదిలిపెట్టాను. ప్యాస్ బెల్ కొట్టారంట, ఇంకా అటు పోసుకున్నాడు, ఇంక ఇటు పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఇంకా సంచిక్కిందని టీచర్ కానీ చెప్పొచ్చావా లేదా? చెప్పురా లేదా? వీడు మౌనంగా ఉన్నాడు కానీ మామూలుడు కదండి వీడు. ఓకేనండి, మేమైతే బయలుదేరాం సాస్ బాబు నేనైతే. ఇంకా మన సబ్స్క్రైబర్లు వచ్చేసి గుండుపాలెం ఉన్నారంట, అంటే మహేంద్ర బాబు ఊర్లో ఉన్నారు. మనదేం వెహికల్ కదా, ఇంకా పోయి వాళ్ళని పికప్ చేసుకొని మన ఇంటి దగ్గర తీసుకొస్తాను. వెళ్దాం సాహసు, పడుకో సేలు పడుకో, వీడియోది. ఓకేనండి, మన సబ్స్క్రైబర్ల దగ్గరికి వెళ్తున్నాము. మాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పురా, చెప్తున్నానా? మాట్లాడవా? పడుకో. అదిగోండి ఆటో కనపడుతుంది కదా, అదే మాట. సరిగ్గా చూపిరా, అటు చూపి.
మేము అటంతా తిరిగి వచ్చాము.
అటు వెళ్ళారా?
లొకేషన్ పెడితే అక్కడ శాలల్లో
ఆహా. మేము ఉదయం మా తమ్ముడు మేము మా సొంత చేను కాడికి వెళ్ళాం. కరెక్ట్ లొకేషన్ పెట్టమంటే ఇంకా అక్కడ చూపిస్తుంది అన్నమాట. అది తేడా పడింది. సేమ్ ఈ లొకేషన్ చేయాల్సింది.
చాలా దూరం వెళ్ళాం, ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదు
అదిగోండి మన సబ్స్క్రైబర్స్, హాయ్ చెప్పండి. నా కొడుకు తీస్తున్నాడు వీడియో మిమ్మల్ని. సరేనండి, డ్రైవర్ ఏడి? ఎన్ని గంటలకు బయలుదేరారు?
10:30కి స్టార్ట్ అయ్యాం.
10:30కా? మీరు బైక్ వేసుకుని వస్తారేమో అనుకున్నాను నేను.
బైక్ మీద అల్లాడిపోయావు.
సరే సరే బయలుదేరదాం. పట్టుకో.
మీ నాన్నమ్మ వాళ్ళు ఇటే కదన్నా ఇంటి దగ్గర?
ఇదే గుంటిపాలెం మహేంద్ర బాబు దీవెన వీళ్ళది ఏడే.
తెలుసు.
వాళ్ళు రాలేదు, మా దీవెన ఇంకో రాలేదు.
సరేనండి, మన సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు ఆటోలో.
ఓకేనండి, మన సబ్స్క్రైబర్లు అయితే గుంటుపాలెం వచ్చారు చెప్పే కదా, వాళ్ళని పికప్ చేసుకొని ఇంకా తీసుకొచ్చాను అనమాట. ఇంకా గుంటూరు నుండి ఇంకా ఒక ఫ్యామిలీతో సహా వచ్చారు అనమాట. ఇంకా ఇద్దరే వస్తారనుకున్నాను, కానీ ఆటో అయితే పిల్లలు ఉన్నారు కదా అందుకని చెప్పేసి ఆటోలు వచ్చారు.
మంచి నీళ్ళు తీసుకున్నా.
తీసుకు ఇంట్లోకి వచ్చిన తీసుకోవద్దాంలే.
నానా
హాయ్ రాజు.
ఓయ్ నాని,
పండి.
మేము అసలు అటు ఇటు అటు వెళ్ళిపోయాం అసలు.
అసలు నాదేలే తప్పు, మీరు కరెక్ట్ లొకేషన్ పెట్టమనేసరికి
ఈయన అట్టానే ఉన్నాడు. వాళ్ళు పొలంకి ఏమన్నా వచ్చి అక్కడ లొకేషన్
ఉదయం
అక్కడ పెట్టుకున్నాడంట.
పెట్టినట్టున్నారు.
మా చేను ఈ రోజు కొలుస్తుంటే అక్కడికి వెళ్ళి నేను ఈ ఆలోచన రాలేదు నాకు, మళ్ళీ ఇంకా ఆడ తేడా పడి ఉండిద్ది. కూర్చోండి సాసు మంచి లిపో.
హాయ్ హాయ్ చెప్పమ్ము.
ఏం పేరు నీ పేరు?
నీ పేరు చెప్పమ్ముగా.
అబ్బాయి పేరు ఏం పేరు? ఏముందా?
ఏమేముందో అన్ని బాగుంది.
మంచిది.
ఈ అబ్బాయిని ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఎన్నికైనాడు, అప్పుడు చనిపోయాడు. దానికి వెలిగేశ్వరరావు అయితే పేరు యేసు అని పెట్టారు.
ఓకేనండి, ఇంకా మన సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు కదా, ఇంకా మా మెమొరీస్ చూస్తున్నారు. ఓకేనండి, ఇంకా మాటలను మా తమ్ముడు కూడా వస్తున్నారు. ఇంకా మన సబ్స్క్రైబర్లు ఏమో ఇంకా మా పెళ్ళి ఆల్బమ్ చూస్తూ ఉన్నారు అన్నమాట.
బుద్ధి బాగున్నావా?
బనానా
నీళ్ళారు
పాండి కూర్చుందాం, పాండి ఇంట్లో కూర్చోపండి.
అమ్మా నాన్న.
కాదు మా నాన్న.
అమ్మా నాన్న
ఈయనెవరు?
ఏంది అత్త?
కాదు మా అత్త.
ఎందుకు?
వాళ్ళు రోజు చేస్తారు అయ్యా.
అండి ఇంకా రాజ్కుమార్ అయితే ఇంకా భోజనం ఏర్పాట్లు మొత్తం చూసుకుంటా ఉంది. అమ్మా కడుక్కోపోండి మరి భోజనం చేయొచ్చు.
వదిలే, కింద కూర్చోండి.
పైన వద్దు.
పిల్లల మధ్య కూర్చోబెట్టుకున్నా మీ ఇద్దరు అటు వద్దు వద్దు, కిందే కూర్చో.
ఆయన కూర్చోబెట్టుకొని కూర్చోండి.
సరే, మన కంఫర్ట్ కిందే బాగుంటుంది, నీ పిల్లలు ఉంటారులే అని చెప్పేసి కూర్చోండి.
పైన వద్దు.
కింద ఆడైతే మనం కూడా కూర్చుంటాం అందరం. కూర్చోండి.
ఎక్కడికి? కిందకి రా అమ్ము.
ఆ పిల్లల్ని కూర్చుంటే కూర్చో.
అమ్మ నువ్వు కూడా కిందకి రా.
నడుబామా అమ్మాయికి రాజుకెళ్ళి అటుపోయి కూర్చోపో.
కాలు
మీరు అనరా కనుక్కుంటారా పండి.
చేతులు డబ్బులు ఇవురా
నువ్వేం చేసావు?
ఏంది వడ్డిచ్చు వడ్డీ కూర్చుంటారులే కానీ.
తమ్ముడు ఇటురా. అదే అమ్మాయి కూర్చో.
ఓకేనండి, మన సబ్స్క్రైబర్లు అసలు ఎక్కడి నుంచి వస్తున్నారో ఏంది అసలు ఎవరు అని కనుక్కుందాం వివరాలు. అన్నా ఏం పేరు అన్నా?
సాగర్ నా పేరు.
సాగరా? ఆహా. సిస్టర్ మీ పేరు?
నా పేరు అనిత.
అనితనా? ఏ ఊరు నుంచి అన్న?
గుంటూరు అంకిరెడ్డిపాలెం.
గుంటూరు అంకిరెడ్డిపాలెం నుంచా? ఓకే. ఉదయం ఎన్ని గంటలు బయలుదేరారు?
ఉదయం 10:30కి అలా బయలుదేరాం.
ఆహా,
వచ్చేలాగే 1 అలా అయింది.
అవును, 2 అవర్స్ అయ్యిందిగా ప్రయాణం.
2 అవర్స్ అయింది.
ఓకేనండి, ఇంకా ఏ పర్పస్ మీద వచ్చారో మీ ప్రతిదీ చూపిస్తాను. ముఖ్యంగా మమ్మల్ని కలవడానికి వచ్చారు కదా
ముఖ్యంగా మిమ్మల్ని కలవడానికి.
మిమ్మల్ని కలవడానికే మరి, మిమ్మల్ని కలవడానికి వచ్చాం.
మా అమ్మ
మిమ్మల్ని సుబ్బు వాళ్ళని.
సుబ్బు వాళ్ళు మొన్న గుంటూరులో కలిసారు కదా సుబ్బు.
వెళ్ళాను, 2 టైమ్స్ వెళ్ళాను ఇంటికి.
అది సరే, భోజనం చేయండి. మా సబ్స్క్రైబర్లు వస్తున్నారని చెప్పేసి రాజీ బగారా అన్నం ఉందన్నమాట.
ఫోన్ బీక్కున్నారా సాస్ కాడ?
ఎవరు చికెన్ కర్రీ అన్న రెండు చేసి ఏర్పాటు చేసింది.
అది వాళ్ళ బాబాయ్ బిక్కున లేక ఆడంట.
ఏరా
ఇక భోజనం చేస్తున్నారు.
కొంచెం
చిన్నక్క
ఎంత
అమ్మ అంతా
తర్వాత ఇప్పుడు కాదు,
నీకు కావాల్సిన నారే.
సుబ్బు చూడు, మా ఇంటికి వచ్చినప్పుడు మామ అక్క నన్ను అంటున్నాడు.
మా తమ్ముడు బాగా అలవాటు అయిపోయాడు వాళ్ళ ఇంటికాడ.
అబ్బాయి దగ్గర తీసు.
చాలు చాలు వద్దు.
చోట
పిలుస్తున్నాడు చూడు మామ.
చోటా మోటా ఎవరు? చోట ఎవరు రేడా?
ఇగో చోట
చోటానా? మోటా ఎవరు? ఆ అమ్మాయా?
సుబ్బుని భలే పిలుస్తాడన్న మామ మామ అని. చికెన్ కావాలంటే ఏం కావాలి?
మా మామ.
వాళ్ళకి ప్లేట్ వేసి తింటారా విడిగా? అన్న ఇగో
ఏంటిది ఇది? చికెనా?
ఓకేనండి, ఇంకా మన సబ్స్క్రైబర్స్ అయితే ఇంకా అందరికీ భోజనం చేసేసారు. ఇంకా మన సబ్స్క్రైబర్లు రావడం కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అలానే ఇంకా మన సబ్స్క్రైబర్లకి రీసెంట్గా ఛానల్ ఒకటి స్టార్ట్ చేశారంటండి. ఛానల్ పేరు ఏం పేరమ్మా?
సాత్విక వ్లాగ్స్.
సాధ్విక వ్లాగ్స్ అంట. ఒకసారి ఇంకా అలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నట్టు వీళ్ళ ఛానల్ కూడా ఇంకా సాధ్విక వ్లాగ్స్ అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అలానే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసి ఇంకా సపోర్ట్ చేయండి. ఎందుకంటే మనం ఒకరి తర్వాత ఒకరిని సపోర్ట్ చేసుకుంటూ పోతుంటేనే మనం ఎదగొస్తామన్నమాట. అందుకని చెప్పేసి సపోర్ట్ చేయండి. ఎందుకు ముందు కొన్నాళ్ళు క్రితం నేను ప్రమోషన్స్కి చాలా చోట్ల వెళ్ళాను, మీకు ఇంతవరకు ఈ మ్యాటర్ చెప్పలేదు, ఇప్పుడు చెబుతున్నాను అనమాట. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ నాకు గుర్తొచ్చింది. ఇలా వెళ్తే నన్ను అవమానించారు, నీకేంత సపోర్ట్ చేశారు, నన్ను చాలా ఇన్సల్ట్ చేశారు. అయినప్పటికీ వీళ్ళందరూ కాదులే, అంతా మీరే ఉన్నారు, నాకు సపోర్ట్ చేస్తే మంచి మంచి కంటెంట్ ఇస్తే సపోర్ట్ చేస్తారని మీ మీద నమ్మకం పెట్టుకొని, నేను దేవుని మీద నమ్మకం పెట్టుకొని అడుగు పెట్టాను. చాలా ప్రమోషన్స్ ఇలానే అన్న వాళ్ళు వస్తే ఇలాగ చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ పేర్లు చెప్పడం దేనికిలే కానీ చెబుతున్నానండి, ఒకరి మనస్తత్వం ఒకరికి ఉండదు కదా.
అవును
ఇప్పుడు మీరు చెప్పబెట్టకుండా ఎందుకు వచ్చారని అడుగుతారు కొంతమంది.
అవును.
అన్న ఆ రోజు మేము అట్నే ఫేస్ చేసాము, మా తమ్ముడు నేను రాజీ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు వెళ్ళాము, ఇలాగున్నా ఎన్ని తిప్పలు పడ్డాం.
ఎంత ఘోరం అసలుకి, వేస్ట్.
అయినప్పటికీ మనది మనస్తత్వం అలా కాదండి.
పోవాల్సిన 3,000
ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ నుంచి వచ్చాం కాబట్టి మన కష్టం ఏందో మన మంచి చెడ్డ ఏందో అన్నీ మనకు తెలుసు.
అంత జర్నీ చేసాం హైదరాబాద్.
కాబట్టి మన దగ్గరికి ఎవరు వచ్చినా మా శాశక్తుల వరకు అయితే మా తమ్ముడే నేనైనా మనం అయితే సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే కొంతమంది డబ్బులు కూడా ఆశిస్తారు, ఏంది డబ్బులు ఇవ్వండి మేము సపోర్ట్ చేస్తాం, లేకపోతే లేదు ఒక ప్రైవేట్ ప్రమోషన్లా కూడా చేస్తారు. మనకు అలాంటిది లేదండి.
అయినా నీ ఛానలే చేయలేదు అట్టగా డబ్బులు ఇచ్చి.
ఎవరికి?
మన ఛానల్లో డబ్బులు ఇస్తే
మన ఛానల్లో కూడా అంటే సెట్టింగ్స్కి, యూట్యూబ్ ఛానల్ మోనిటైజేషన్కి అన్నింటికి నేను అప్లై చేసుకొని డబ్బులు ఇవన్నీ చాలా పెట్టానండి. మీకు తెలియదు ఇవన్నీ. నాని ఏందో ఇప్పుడు 30,000 40,000 50,000 సంపాదిస్తున్నా, నానికేమి రాజీకేమని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కానీ మీ వీడియోలో చూపించేది మా మంచితనం ఒకటే, మా బాధలు ఇవన్నీ మీ కష్టాలు చెప్పుకుంటూ చాలా ఉంటాయి, ఇవన్నీ దేవుడికి తెలుసు. సరేనా, ఇలాగ ఉంటాయండి ఏదైనా కానీ. ఇంకా అక్క మన చిల్లల్ని అయితే సపోర్ట్ చేయండి.
సాత్విక
సాత్విక వ్లాగ్స్. ఏం ఎవరి పేరు? నీ పేరేనా?
అమ్మాయిది పాప.
అమ్మాయి పేరు, కూతురు పేరంట,
దా సాత్విక్.
సాత్విక వ్లాగ్స్ అంట. ఇంకా మీరు చూసి ఒకసారి యూట్యూబ్ ఛానల్లో కూడా సెర్చ్ చేయండి, చూసి వీళ్ళు సపోర్ట్ చేయండి. ఇప్పుడు రీసెంట్గా పెట్టారన్నమాట, తీసుకోమన్నా మేము ఇలా కష్టపడతామని చెప్పేసి, అంటే మన నుంచి ఇన్స్పైర్ అయ్యి వీడియోస్ తీయాలని చెప్పేసి స్టార్ట్ చేశారు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
నేనైతే
మిమ్మల్ని చూసే నేను ఇన్స్పైర్ అయింది కూడా. నేను ఫోన్ చేసి అడిగాను అన్నయ్య, అన్న ప్రమోషన్ చేస్తారా, మనీ ఏమైనా తీసుకుంటారంటే నాకు మనీ ఏం అవసరం లేదమ్మా, ఒకళ్ళు బాగుపడితే ఏముంది అని అన్నాడు అన్నయ్య.
సరేనమ్మా, నాకు అవి వద్దమ్మా. మన తరపున
డబ్బులు తీసుకుంటారా అంటే అవసరం లేదని అన్నాడు. ఇక్కడికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది నాకు.
అమ్మా మీరు మా వల్ల మీ ఫ్యామిలీ బాగుంటే మాకే హ్యాపీ, 10 మంది చెప్పుకుంటాగా, డబ్బులు ఎలా ఉంటే రేపు పోతాయి.
అవును అవును
చెప్పు.
సో ఇంకా మొత్తానికి అయితే ఇంకా మా చెల్లెమ్మని అయితే సపోర్ట్ చేయండి అండి. ఇంకెవరైనా ఇంకా మన ఇంటి ఆడపిల్లగా వచ్చారు కాబట్టి ఒక పనిలాగా హెల్ప్ చేయమని చెప్పేసరికి నేనే సపోర్ట్ చేశానమ్మా.
అవును.
మీరు దాని తగ్గట్టుగానే మీరు ఆ వేలను పోగొట్టుకోకుండా కంటిన్యూగా వీడియోస్ తీస్తా. మన సబ్స్క్రైబర్స్కి అయితే ఎంజాయ్మెంట్, మంచి థ్రిల్లింగ్ వీడియోస్ అంటే రీసెంట్గా పెట్టారండి మన వాళ్ళు. ఇప్పుడు తర్వాత మన సబ్స్క్రైబర్లు ఏమైనా రావాలనుకుంటే 500 అబోవ్ సబ్స్క్రైబర్స్ ఉండి ఒక 100 వీడియోస్ పెట్టండి ముందు. ఒక 100 వీడియోస్ పెట్టినాక తర్వాత రీచ్ రాకపోతే మన ద్వారా ఏమైనా హెల్పింగ్ చేద్దాం. ఇంకా వీళ్ళ ఛానల్ పూర్తి వీడియో మీకు ఛానల్ లింక్ అన్నా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, సపోర్ట్ చేయండి, సరేనా? ఇంకా మీ ఛానల్ త్వరగా గ్రో అవ్వాలని చెప్పేసి నేను తప్పకుండా కోరుకుంటున్నానమ్మా, సరేనా? ఇంకా ఓకేనమ్మా మరి సరే.
Thanks అన్న.
కలిపేసి వేసుకుంటావా?
ఇంకా పిల్లల కోసం ఏమైనా తీసుకొచ్చారనుకుంటా,
గౌన్ తీసుకున్నా సుహాసినికి.
పిల్లల కోసం మన సుహాసిని కూడా పంపించారండి. ఇంక మళ్ళీ రీసెంట్గా మళ్ళీ వస్తా వస్తా సుహాసినికి డ్రెస్ ఏదో తీసుకొచ్చారు.
నీ ఫ్యాన్స్ వచ్చారమ్మా.
ఏ చూపి అమ్మా ఒకసారి ఇంకా చూపించి.
గౌనండి.
సుహాసిని దా.
ఇదిగో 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 డ్రెస్
ఇదిగో నీ గౌను.
మునిగిపోతావు కూడా.
వదిలే.
సుహాసిని దా. ఇదిగో
సుహాసిని ఇప్పుడేనండి ఇంకా నిద్రపోయి లేచింది.
ఇదిగో గౌన్ వేసుకుందాం.
ఓకేనండి, ఇంకా భోజనం చేశారు. మన మంచి మర్యాద అయితే ఇంకా ఏదైనా కానీ నా వల్ల కదండి, అంతా మీ వల్లనే ఇంకా ప్రతిదీ ఏం చేయగలిగాను అనమాట. అన్నా ఏం నా రూపాయి కాదు, ప్రతిదీ వీళ్ళు చూసే రూపాయి పెట్టబట్టే మీకు ఏం సపోర్ట్ చేయగలిగాను, సరేనా? ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తూ ఉండండి, సరేనా?
బాగానే ఉంది.
సరే అమ్మా, గౌన్ మాత్రం చాలా బాగుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ తిండి, ఓకేనా?
okay అన్న,
All the best.
All the best,
thanks అన్న.
బాయ్ అండి. ఇంకా కామెంట్ సెక్షన్ లింక్ కూడా చూడండి, ఛానల్ లింక్. ఓకేనండి, ఇంకా మన ఇంటికి అయితే వచ్చేసాము. అక్కడేమో భోజనం చేసేసి ఇక్కడ ఇంకా మన సొంత ఇల్లు కూడా చూపిద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చామాట. ఇంకా మా తమ్ముడి దగ్గర ఆ మాట ఈ మాట మాట్లాడుకొని ఇంకా మా తమ్ముడు వాళ్ళు శారీస్ గిఫ్ట్గా పెడితే, అలానే ఇంకా రేపు బుజ్జమ్మ ముందు రోజు డెలివరీ అవుతుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి బొడ్డోడికి కాట పిల్లలకు సంబంధించిన ఇచ్చి బయలుదేరుతున్నారు.
బట్టి అండి.
పానమ్మా, జాగ్రత్త అమ్మ మరి. ఇంకా ఇంటికి వెళ్ళి నాకు ఫోన్ చేయండి.
జాగ్రత్త పని. ఎస్ బాబా, బాయ్ చెప్పు అబ్బాయి వాళ్ళకు.
నేను కూడా ఉంటానా ఇప్పుడు ఎలాగైనా ఒక గంట నా తాడు నేను చూపించాను.
ఆడ దాకా చెరుకు దాకా వెళ్తే చూపిస్తే అర్థమైపోయింది వాళ్ళకి కూడా. వాళ్ళ అక్కయ్యలు కూడా వీడియో తీస్తున్నారా?
తీసా.
అందుకనే.
జరుగు జరుగు.
అక్కలో కాకులంట.
సరే వెళ్ళొస్తా, ఫోన్ చేస్తాను వెళ్ళగానే.
బాయ్
సరే సరే,
బాయ్ సాహస్.
బాయ్,
బాయ్ దాయ్ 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 బాయ్ దాయ్.
జాగ్రత్త.
రాజీ వెళ్ళొస్తా.
ఎల్లంగలే ఫోన్ చేయండి. ఇచ్చాను ఇచ్చాను.
అయితే బాక్స్.
ఓకేనండి. నేనైతే మన ఇంటికి అయితే వచ్చేసాను. మన సబ్స్క్రైబర్లకి ఇప్పుడే ఫోన్ చేశాను అనమాట. ఇంకా ఎక్కడ దాకా వెళ్ళారమ్మని చెబితే అన్న ఇంకా దగ్గర దగ్గరగా గుంటూరు దగ్గర రీచ్ అయిపోయామన్నా. ఇంకా చాలా thank you so much అన్న. అసలు నీ హెల్పింగ్ అసలు ఎప్పుడు మర్చిపోనంటే కాదు కదమ్మా, నాకు కదమ్మా చెప్పాల్సింది. మా సబ్స్క్రైబర్లందరికీ మీరు thank you so much అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు సపోర్ట్ చేయడం వల్లనే ఇంక నేను ఎలాగొచ్చా కాబట్టి నేను ఇంకా మీరు మాలాంటి వాళ్ళే ప్రతిదీ మనం మిడిల్ క్లాస్ వాళ్ళు మనం సహాయం చేసుకుంటేనే కదా అందరూ కొంచెం పైకి ఎదుగొచ్చేదని చెప్పేసి నేను సపోర్ట్ చేశాను. అంత క్రెడిట్ అంతా మన సబ్స్క్రైబర్స్ అని చెప్పేసి ఇంకా మీ వాళ్ళు అని చెప్పేసి ఇంకా ఆ ప్రౌడ్నెస్ అంతా మీదేనండి. కానీ అదేం లేదు, నేను ఒక ఏమంటారు అల్పుణ్ణే, సరేనా. సపోర్ట్ చేయాలన్న ఆలోచన నాకు ఎందుకు వచ్చిందంటే అసలు వాళ్ళు సడన్గా వచ్చారండి. ఇంకా సడన్గా వచ్చి అన్న మేము ఇలాగ ఛానల్ కొత్త ఛానల్ స్టార్ట్ చేసాము, మీరు సపోర్ట్ చేస్తారని మేము నమ్మకంతో వచ్చాము అని వచ్చారన్నమాట. ఇంకా మన అలాంటి వాళ్ళని మనం ఏం కాదంటాం చెప్పండి. ఇంకా ఇదే పరిస్థితుల్లో నేను హైదరాబాద్ వెళ్ళాను, వేరే చోట్లకి తిరిగాను ప్రమోషన్స్ కోసం. 500 మంది 600 మంది ఉన్నప్పుడే ప్రమోషన్స్కి వెళ్ళాను అనమాట. ఎలాగంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత 1 ఇయర్లో యూట్యూబ్ తరపున అయితే ఇంకా 1 ఇయర్లో 1000 మంది కంప్లీట్ అవ్వాలి, నా 4000 వాచ్ అవర్స్ ఏమో కంప్లీట్ అవ్వాలి. నాకు ఇంకా తక్కువలో ఉంది టైం అని చెప్పేసి మళ్ళీ 1 ఇయర్ పడ్డ కష్టం అంతా వృధా అవుతుందని చెప్పేసి నేను ఇంకా తప్పక వెళ్ళాల్సి వచ్చిందన్నమాట హైదరాబాద్. రాజకుమారి ప్రెగ్నెంట్ ఉన్న సమయంలో ఇంకా అక్కడికి వెళ్ళి పాపం రాజకుమారి ట్రైన్లో చాలా ఇబ్బంది పడింది. రాజీ ఓర్చుకో రాజీ, ఏం కాదులే, మనం వెళ్తుంది ఇంకా ఒక సపోర్ట్ కోసమే కదా అని చెప్పేసి వాళ్ళలాగా నేను నమ్మి హైదరాబాద్ వెళ్తే నాకు ఎంత అవమానం జరిగిందంటే అంత అవమానం జరిగిందండి. నాని ఇంత అవమానం జరిగింది అంటున్నావు కదా, ఎవరి వల్ల అసలు ఏ ఛానల్లో అసలు అంత దౌర్భాగ్యులు ఎవరు అని మీరు అడగవచ్చు. కానీ వాళ్ళని పేరు చెప్పి నేను చెడ్డవసరం చేయాల్సిన పరిస్థితి వద్దులేండి, ఎందుకంటే కానీ వాళ్ళు హెల్ప్ చేయకపోయినా ఏం కాదు. కానీ రాజకుమార్ ఆ ప్రెగ్నెన్సీ సమయంలో తీసుకెళ్ళి ఆ అమ్మాయిని ఇబ్బంది పట్టుకుంటా మళ్ళీ వచ్చేటప్పుడు ఎన్ని తిప్పలు పడ్డానో అసలుకి. బస్సు ఎక్కేటప్పుడు ఆ రోజు ఏదో పండగ, ఆ పండగ అయితే ఇంకా రాజకుమారి అంటే సుహాసిని ప్రెగ్నెంట్ ఉన్న సమయంలో ఇంకా మూమెంట్లో వెళ్తుంటే ఒక అమ్మాయి అయితే సడన్గా బాగా ఒత్తిడి తగిలి పొట్టగాడ ఉత్తుకుంది కూడా. వచ్చేటప్పుడు రాజకుమారి కన్నీళ్ళు పెట్టుకుంది ఆ బస్సులో. అసలుకేంది నాకు ఇంతలా పరిస్థితి, ఒకళ్ళని పోయి ఇట్ట అడిగితే మా మనుషులే కదా వాళ్ళు, వాళ్ళు మనుషులే కదా, మనం మనుషులే కదా, హెల్ప్ చేస్తే అసలుకి ఆ సహాయం చేసే అన్న ఉపయోగం ఎందుకు రాలేదు వాళ్ళకి, మనం ఏం తప్పు చేసాము, ఒక అన్న ఒక సపోర్ట్ చేయమన్న మాట కన్నా చెప్పమని చెప్పినా కూడా మీరు ఎందుకు వచ్చారు, ఎవరు చెప్పి వచ్చారు, ఇవన్నీ బెదిరించారు కూడా హైదరాబాద్ పోతే. అంత అలా ఉంటుందండి, అందరి మనస్తత్వం అలా ఉండదు. ఇంకా సడన్గా ట్రైన్ నుంచి దిగటం, రాజకుమార్ గారు జరగటం, మళ్ళీ నర్సరావుపేటలో దిగటం, నర్సరావుపేటలో దిగి మళ్ళీ 9-10 అయింది అప్పటికి. మా తమ్ముడు నేను బాగా నిరుత్సాహం అయిపోయానండి. ముందైతే ఫుల్గా నిరుత్సాహం అయిపోయి నాకు ఎందుకు సపోర్ట్ చేయలేదు, నేను ఎందుకు ఇంత అవమానం ఎందుకు పడాల్సి వచ్చిందని చెప్పేసి నేను కుమ్ములు పోయాను. ఇంకా మా తమ్ముడు చెప్పాను, అన్న ఇంకా రానా ఇంటికి వెళ్దాం, నరసరావుపేట ఇంకా మా నరసరావుపేట వచ్చాం కదా, ఇంక ఇంటికి వెళ్ళడమే కదా అని చెప్పేసరికి అప్పటికి ఇంకా రాజకుమారి బాగా ఏడుతూ ఉండేసరికి నేను రానులేరా, ఇంకా బస్ స్టాండ్లోనే ఉంటాను, బస్ స్టాండ్లోనే ఈరోజు పండుకొని రేపు ఉదయం వస్తానని చెప్పి, అంటే కృంగుదల అంత బాధతో నాకు నేనే అసలుకి ఇంకక్కడికి వెళ్ళలేకపోతున్నా. ఒక్క కొంచెంసేపు కూర్చొని ఒక గంట 2 గంటలు బాధపడాలన్న సిచ్యువేషన్లో ఉన్నాను అనమాట. అంత కుమిలిపోయాను. ఇంకా అప్పటికి ఇంక మా తమ్ముడు బయలుదేరి ఇంకా మా తమ్ముడు బతిలాడి అన్న రా అన్న వెళ్దాం, సర్లే పోనేలే, మా సబ్స్క్రైబర్లను నమ్ముకుంటే వాళ్ళు మా సబ్స్క్రైబర్లను దేవుడిని నమ్ముకుంటే ముందు రోజుల్లో మంచి భవిష్యత్తు నిధులన్నా రాన్న బయలుదేరదామని చెప్పేసరికి అప్పుడు మళ్ళీ రాజకుమారికి మంచిలు తాపిచ్చి రాజకుమారికి కొంచెం తినిపించి బయలుదేరానండి. కానీ తిప్పలు పడ్డా అనమాట. ఇంకా అప్పుడు నేను ఒకటే డిసైడ్ అయ్యాను. ఏంటంటే ఇంకా నేను ఒకరి దగ్గర ప్రమోషన్కి వెళ్ళను, ఒకరిని దేహి అని నేను అడగను. ఎందుకంటే అందరూ మనస్తత్వాలు అలాగుంటే నేను అనను, కానీ కొంతమంది అలాగ ఉంటారు. ఒకరి దగ్గర పోయి మనం ఇట్లా ఏమంటారు నా వద్ద తెచ్చుకోవాల్సిన పని నాకు వద్దని చెప్పేసి నాకు నేను నా చేతుల మీద నేనే కష్టపడతాను. ఏదైతే అదేంది, ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని రోజులైనా కానీ నా కంటెంట్ తీస్తాను ఉంటాను. నేను ఎక్కడ నిరుత్సాహపడను, నేను ఎక్కడ బాధపడను, ఎక్కడ తగ్గను అని చెప్పేసి నేను వీడియోస్ పెట్టుకుంటానే వచ్చాను. ఫ్రాంక్స్ అని, కుకింగ్స్ అని, బ్లాగ్స్ అని ప్రతిదీ మీకు పెట్టుకుంటూ వచ్చాను, పోస్ట్ చేసుకుంటానే. ఇంకా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇంకా వీడియోస్లో ఇంప్రూవ్ అవ్వడం, మా మాట తీరు ఇంప్రూవ్ అవ్వడం, ప్రతిదీ. అంటే ఒక కత్తి సాన పట్టేటప్పుడు, ఒక కత్తి తీసుకొని మొద్దుకున్నప్పుడు ఆ కత్తిని ఒక రాయి మీద సాన పెడితే ఎంత పదునవుతుందో అలాగా నేను యూట్యూబ్ ఛానల్లో అంత పదునైనానండి. ఇంకా రోజు రోజుకి రోజు రోజుకి వీడియో అనేది ఇంప్రూవ్ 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 చేసుకుంటూ ఇప్పుడు ఇంకా 58,000 మంది దగ్గర దగ్గర 60,000 మందిని సంపాదించానంటే ఇంకా అదంతా మీ సపోర్టే అండి. ఇంకా thank you so much అండి. నేను పడ్డ కష్టానికి అయితే ప్రతిఫలం వచ్చి నా తర్వాత నా తమ్ముడికి సపోర్ట్ చేసి నా తమ్ముడు తర్వాత మహేంద్ర బాబు సపోర్ట్ చేయబోతున్నాను. ప్రతిదీ మా సబ్స్క్రైబర్లు కూడా నీకేం తక్కువ అని ఇంకా కష్టపడ్డా కూడా తర్వాత మీ తమ్ముడు సహాయం చేస్తున్నావు, తర్వాత మీ రెండో తమ్ముడు సహాయం చేసావు, తర్వాత వచ్చేసి ఎక్కడో వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తే నాకేం వచ్చింది చెప్పండి, ఏమి రాదు. కానీ మంచితనం అండి, మంచితనమే. మనం మంచితనం ఇలా ఇచ్చామంటే మనం చనిపోయినా కూడా ఆహా పలానా వాళ్ళు మంచివాళ్ళు రా, వాళ్ళ వల్లే కదా అని ప్రతిదీ నలుగురు అనుకుంటారు. చచ్చినాక చచ్చేళ్ళే వాడు ఎవడురా వాడు అసలుకి, వాడు మంచి బుద్ధి కాదు, వాడు కథ కాదు, వాడు గుణం మంచిది కాదు, తిట్టుకుంటే ఏం సుఖం ఉండదండి. వస్తా ఏం తీసుకురాము, పోతా ఏం తీసుకుపోము, మన మంచితనే ఉండిద్ది. ఇంకా మీ అందరికీ thank you so much అండి. ఇంకా మీ సపోర్ట్ ఎల్లప్పుడూ నాకు ఉంటుందని కోరుకుంటున్నాను. అలాంటి రీసెంట్గా మేము పికిల్స్ పెట్టాం కదా, పికిల్స్ గురించి చూడండి. అలానే ఈ ఛానల్ లింక్ ఇచ్చా కదా, లింక్ చూస్తే సపోర్ట్ చేయండి. మీ అందరికీ బాయ్ బాయ్. 1 వీక్ తర్వాత ఇంకా చూడండి కొరమేను చేపల పచ్చడి అయితే ఎలాగుందో సూపర్గా ఉంది. టేస్ట్ చేసాను అనమాట, ఉప్పు సరిపోయిందో లేదని చెప్పేసి. ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పార్సల్ పంపించాలని చెప్పేసి హీట్ మిషను, తర్వాత వచ్చేసి వెయిట్ మిషను అన్ని దగ్గర పెట్టుకొని ఇంకా ప్యాకింగ్ చేస్తాను అనమాట.
మీరు కావాలనుకుంటే ఇంకా కొరమేను చేప కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా? చాలా టేస్ట్గాను సూపర్గా ఉంది. ఇంకా 1 వీక్ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నూనె నూనెగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నూనె పీల్చేసి ఇంకా సరైన కొలతలతో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా?